కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే. తడిపెను నీ తనువును రుధిరంబుదారలు, తడిపెను నీ తనువును రుధిరంబుదారలు. బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంత అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంత అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికీ కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆయన నామాన్ని హెచ్చించుకుంటూ ఆయన నామానికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సమస్తము ఎల్లప్పుడూ మన ద్వారా, మన కుటుంబాల ద్వారా దేవునికి మహిమ కలుగునట్లుగా, దేవుని వాక్యము వినగలిగిన చెవులుగా, గ్రహించగలిగిన హృదయాలుగా మనల్ని దేవుడు మార్చి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా గ్రంథము 58:4 వచనం చూద్దామండి.
యెషయా 58:4.
చదువు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసముండరు.
ఇక్కడ ఉపవాసముందు కలహపడేవారిగా, వివాదము చేసేవారిగా, అన్యాయంగా గుద్దులాడుకునేవారిగా మనం ఉండకూడదు. మన కంఠధ్వని దేవుని సన్నిధికి లేకుండా ఇవన్నీ చేసేవారిగా మనము ఉండుట వలన ప్రయోజనం ఏమీ కూడా లేదండి. సామెతలు 15:18 వచనం.
సామెతలు
15:18.
కోపేత్రేకి ఎగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదము నణిచివేయును.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కోపం ఎక్కువ ఉన్నప్పుడు కలహము రేపేవారిగా, మరింత కోపం వచ్చినట్లుగా, మరింత గొడవలు, మరింత వివాదములు వారు తెచ్చుకుంటారండి. అదే దీర్ఘశాంతులు అణిచివేస్తారు, వారు మౌనంగా ఉంటారు. ఒక్క మాట అన్నా సరే వారు తిరిగి 10 మాటలు అనేవారిగా ఉండరండి. వారు మౌనంగా ఉంటారు. అంత మాత్రాన వారు చేతగాని వారు కాదు. వారు దేవుని వాక్యానికి విధేయులుగా ఉన్నారని గ్రహించుకోవాలండి. 30వ వచనము.
కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము, మంచి సమాచారము ఎముకలకు పుష్టి ఇచ్చును.
మంచి సమాచారము మన ఎముకలకి పుష్టినిస్తుంది. చెడ్డ సమాచారము మన ఎముకల్ని తీసివేస్తుంది, ఆరోగ్యము తీసివేస్తుంది. సామెతలు 30వ అధ్యాయము 33వ వచనం.
పాలు తరచుగా వెన్న పుట్టును, ముక్కు పిండగా రక్తము వచ్చును, కోపము రేపగా కలహము పుట్టును.
కాబట్టి పాలు నుండి వెన్న తీస్తామండి. ముక్కుని ఎవరైనా కొడితే రక్తం వచ్చేస్తుంది. తొందరగా రక్తం వచ్చే ప్లేస్ అంటే మన శరీరంలో ముక్కు అని చెప్పచ్చు. సెన్సిటివ్ ఏరియా ఉంటుంది. అలా తగలగానే రక్తము బయట వచ్చేస్తుంది. కానీ కోపమునికి ఏంటి అంటే రేపినప్పుడు కలహము పుడుతుంది. కోపం ఉన్నవారు దేవుని రాజ్యంలోనికి ప్రవేశం లేదండి. కనుక కోపము ఎక్కువైనప్పుడు కలహాన్ని తెచ్చుకుంటారు. గొడవలు, కొట్లాటలు, పగ, ప్రతీకారం లాంటివి తీసుకొచ్చుకుంటారండి. 29వ అధ్యాయము 22వ వచనము. సామెతలు 29:22.
కోపిష్ఠుడు కలహము రేపును, ముక్కోపి అధికమైన దుష్క్రియలు చేయును.
కోపము చాలా దేవునికి అయిష్టమైనది. కలహము రేపేవారంటే దేవునికి ఇష్టం లేదు. అధికమైన కోపము ఉంటే దుష్క్రియలు చేసేవారిగా ఉంటారండి. దీనివలన కొన్ని మన శరీరంలో కూడా మార్పు, మన తలంపుల్లో మార్పులు వస్తాయండి. లూకా సువార్త 22:24.
తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టగా,
అంటే ఎవరు గొప్పవారని తెలుసుకోవాలని, నేనే గొప్ప అని అందరూ అనుకోవాలని వారు అనేక క్రియలు చేస్తూ ఉంటారండి. కాబట్టి కోపము యొక్క లక్షణము వారి అంతరంగంలో అందరికంటే నేను గొప్ప, నేను బెస్ట్, నేనే నంబర్ 1 అని వారు అనుకుంటూ అందరినీ తక్కువ చూపు చూస్తూ వారు చేసిన చిన్న చిన్న తప్పులకు ఎన్నో రకాలుగా కోపము, ఉద్రేకం తెచ్చుకుంటారండి. అపోస్తల కార్యం 15:2 వచనము.
పౌలునకును బర్నబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరి కొందరును యెరూషలేమునకు అపోస్తుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి.
ఎక్కడైనా వివాదం అనేది వస్తుందండి. అయితే అలా వచ్చినప్పుడు పెద్దల యొద్దకు వెళ్ళి దాన్ని తీర్చుకునేవారిగా ఉండాలి తప్పితే ఒకరిలో ఒకరు కొట్టుకుంటూ, కించపరుచుకుంటూ, అవమానపరుచుకుంటూ, గొడవలు పడి చేసే కార్యాలు మన బిడ్డల్లో ఉండకూడదు. మన దేవుడు దీర్ఘశాంతుడు, మన దేవుడు కృపామయుడు, కరుణామయుడు. అటువంటి దేవుని యొక్క కుమారులను పిలువబడుతున్న మనము కూడా ఆయనకి మాదిరికరంగా జీవించాలి. అపోస్తల కార్యం 26:2, 26 అధ్యాయము 2వ వచనం.
అగ్రిప్ప రాజా, తమరు యూదులలో ఉండు సమస్తమైన ఆచారములను వివాదములను విశేషముగా ఎరిగిన వారు.
ఇక్కడ ఆచారాలు, వివాదాలు అన్నీ కూడా ఎరిగిన వాడుగా ఉన్నాడు అగ్రిప్ప రాజా. కాబట్టి వివాదములు తీర్చగలిగిన వారిగా మనం ఉండాలి. వివాదములు సృష్టించే వారిగా మనము ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి తిమోతి 6:5.
చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకును మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి.
వ్యర్థమైన వివాదం ఏంటి అంటే చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులైన దైవభక్తి అంటే లోపల భక్తి లేదు కానీ నటిస్తున్నారండి. అలాంటి దైవభక్తి కలిగి ఎవరో చేస్తున్నారని మనం చేస్తూ ఉండడం కాదండి. మన హృదయ అంతరంగంలో నుండి మార్పు కావాలి. కాబట్టి మనం కూడా సంపూర్ణంగా మారి దైవభక్తిని చేయాలని దేవుడు కోరుకుంటున్నాడండి. తీతుకు రాసిన పత్రిక 3:9 వచనం.
అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి గనుక వాటికి దూరముగా ఉండుము.
వద్దు అన్నవి మనము దూరంగా ఉండాలి. అవివేకాన్ని కలిగించే వాటన్నిటికీ మనము దూరంగా ఉండాలండి. ఇలాంటివి మన జీవితాల్లో రానికుండా మనము చూసుకోవాలి. ఇంకా కూడా ఉందండి, రేపటి దినాన్ని మనం కొనసాగించుకుందాం. దేవుని నామాన్ని కనపరుచుకుంటూ ప్రార్థన చేసుకుందామని. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రమయ్యా. అవును తండ్రి, మేము కలహము రేపేవారిగా, కలహాన్ని నైనా ఎంకరేజ్ చేసేవారి ఉండకుండా దాన్ని మాన్పేవారి ఉండుటకు సహాయం దయచేయండి. మాలో ఉన్నటువంటి బలహీనతలు తీసివేయండి. మేమందరము కూడా నైనా మీ యొక్క వాక్యం అన్న శక్తిని, బలాన్ని పొందుకుని నిత్యము నా తండ్రి కలహము లేకుండా మేము జీవించడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇంకా వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. వినలేకపోతున్న వారిని సైతం ఆశీర్వదించండి అయ్యా. ఈ యొక్క ఆశీర్వాదం ద్వారా ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలి. మమ్మీ డాడీకి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైనా తల్లిదండ్రులు, ముసలివారు ఎక్కడ ఉన్నా సరే వృద్ధాప్యంలో ఉంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్ని వర్ధిల్ల చేయండి అయ్యా. ఇలాంటి కోపము, ఉద్రేకము, కలహము లేకుండానైనా కుటుంబము వర్ధిల్లుటకు కృప చూపించండి. ఇదిగో నా తండ్రి, మీరు మా పక్షంలో యుద్ధం చేసే దేవుడు అయ్యా. మేమైతే చేయాల్సిన అవసరం లేదు, కానీ మేము నిత్యం మీకు స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తే సరిపోతుంది. కనుక మీ నామాన్ని ఘనపరుచుకునే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లాడండి. వందనాలు అందరికి కూడా. ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు.